హలో ఎవ్రీవన్, ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను కందిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. నేనైతే చేతితో ఉజ్జాయింపుని వేసేస్తున్నాను, కానీ ఇది ఒక స్పూన్ ఉంటుంది. కందిపప్పు దోరగా వేగుతుంటే చాలా మంచి వాసన వస్తుందండి. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు వేగి వేగిన తర్వాతనే నాలుగంటే నాలుగే మిరియాలు తీసుకుని ఇందులో వేసుకోవాలి. అవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇందులోనే ఆయిల్ వేసి తాలింపు వేసుకోవాలండి. ఈ రసంలోకి తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్. తాలింపు ఎంత బాగా వేసుకుంటే రసం అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేగి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పట్లాడుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా చిట్పట్లాడుతున్నప్పుడు మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా వేగిన తర్వాత రెండంటే రెండు ఎండుమిరపకాయలు తీసుకుని కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు బెండకాయలు, ఒక టమాటా తీసుకుని శుభ్రంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ తాలింపు వేగిన తర్వాత ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు టమాటా బెండకాయ ముక్కలు ఇందులో వేసేసుకుని వేపుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. చిటికెడు పసుపు కూడా వేసుకుని వేపుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఈ ముక్కల్లో సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి ముక్కలు అనేవి. ఇవి బాగా మగ్గిన తర్వాతనే ఇందులో వాటర్ వేసుకోవాలి, లేకపోతే త్వరగా ఉడకవండి. బాగా మగ్గించుకోవాలి కూరగాయ ముక్కల్ని. ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇవి బాగా మరగాలి. ఈ మరిగిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఎండుమిరపకాయలు కందిపప్పు పౌడర్, అది వేసుకోవాలి. అది వేసుకుని బాగా మరిగించుకోవాలి.
ఇప్పుడు ఇందులో మామిడి పొడి పొడి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. మళ్ళీ కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకొని బాగా రసాన్ని మరిగించుకోవాలి. ఈ రసం జలుబు చేసినప్పుడు, గొంతు రొంప ఉన్నప్పుడు తీసుకుంటే చాలా మంచిదండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ రసంలో మామిడి పొడి పౌడర్ వేస్తున్నాము, చింతపండు వేయట్లేదు. మీకు మామిడి పొడి పౌడర్ బదులు చింతపండు వేయాలనుకుంటే వేసుకోవచ్చు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి దించేయడమే. రసం రెడీ అయిపోయింది.